Hi friends, welcome to Voice of the People. ముప్పై ఏళ్ల క్రితమే సౌందర్యాత్మక హింస గురించి అద్భుతమైన తన కవితలో వివరించిన Vimala Morthala గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ తను రాసిన కవిత మీ అందరి కోసం. కవిత పేరు సౌందర్యాత్మక హింస. మనమంటే ముప్పై నాలుగు ఇరవై నాలుగు ముప్పై ఐదు కొలతలమైన చోట మొటిమలు మొలవటం, జుట్టు రాలటం, నడుం సన్నగా లేకపోవడమే మన నిరంతర ఆందోళనైన చోట, దైహిక సౌందర్య పిపాసయే మన సమస్త జీవిత లక్ష్యాన్ని చేసిన చోట ఎంత హింసని అనుభవిస్తున్నామో కదా. చెవులకి ముక్కుకి రంధ్రాలు పొడిచి లోలాకులు ముక్కెరలు వేలాడదీస్తాం. పెదవులకు, వేళ్లకు, కళ్లకు, కనుబొమ్మలకు రంగుల్ని అద్దుకుంటాం. మెడను, నడుమును, కాళ్లను రకరకాల గొలుసులతో బంధిస్తాం. సౌందర్య సాధనాలతో క్షణక్షణం శరీరాలను గాయపరుచుకుంటూ దుకాణాల్లో అందాన్ని కొనుక్కునేందుకు ఎగబడతాం. దేహపు హ్యాంగర్లకు రకరకాల దుస్తుల్ని తగిలించి నూనెలు రుద్ది నలుగు పెట్టి పసుపులు పూసి దేహాలకు సానపెట్టి సానబెట్టి అంకెల మధ్య కుదించుకుని కుదించుకుని నవ్వినా నడిచినా మాట్లాడినా కూర్చున్నా ఒక కృత్రిమ సౌందర్యంకై వెంపర్లాడుతూ మూసలోకి ఒదిగి ఒదిగి ఈ స్వచ్ఛంద సౌందర్య హింస మన సహజాతమని నమ్ముతూ మనల్ని చూసుకున్నప్పుడల్లా గడ్డి గాదం కూరి పంట చేలో నిలబెట్టిన దిష్టిబొమ్మ గుర్తొస్తుంది. మనలోంచి మనమంతా తీసేసి డొల్ల చేసిన ఈజిప్షియన్ మమ్మిల్లా ఉంటాం. పోనీ మన మేధకు, హృదయానికి, స్పందనలకు, ఉద్వేగాలకు కండరాలే కొలమానమైన మనల్ని దేహాల్నే చేసిన చివరకు మన దేహము మన స్వంతం కాదు. ఎంత వికృతమైనదిది! అందం పోటీ అయిన చోట, అందం సరుకైన చోట అందాల వ్యాపారాల్ని ద్వేషిద్దాం. మన మనుగడకు అందం అనివార్యమైన చోట ఈ జీవితాన్నే ద్వేషిద్దాం. మనల్ని వెల్లవేసి పటాల్ని తగిలించిన గోడల్ని చేసి మనల్ని అలంకృత గంగిరెద్దులను చేసి నిర్బంధ సౌందర్యాత్మక హింసలో గాయపరిచిన చోట మిత్రులారా, నగ్నంగా, అవును నగ్నంగా తల్లి గర్భం నుంచి బయటపడ్డట్టు ఏ అలంకారాలు, ఏ సౌందర్య కొలబద్దలు లేని జీవితాన్ని పిలుద్దాం. రంగులద్దుకోలేని, అంకెల మధ్య శరీరాన్ని ఇముడ్చుకోలేని, నిరంతర శ్రమతో పెదవులు పగిలి, చేతులు కాయలు కాచి, రేగిన జుట్టుతో, అలసిన కళ్లతో, చింకి పాతలతో అందాన్ని ఖరీదు చేయలేని కోట్లాది మంది స్త్రీల అందవిహీనతను మనం ప్రేమిద్దాం. శ్రమ సౌందర్యాన్ని, మానవ విలువల్ని ప్రేమిద్దాం. అందరి కోసం అద్భుత సౌందర్యాన్ని, సహజ సౌందర్యభరిత ప్రపంచాన్ని సృష్టిద్దాం.